జాహ్నవి అలాగే శరత్ వాళ్ళిద్దరూ కూడా బగీ కనిపించటం లేదు అని చెప్పి చాలా బాధపడుతూ బగీ కోసం నెతుకుతూ ఉంటారు. ఇక గంగాధర్ కూడా నెతుకుతూ వాళ్ళని డ్రైవ్ కారులో ఎక్కించుకొని డ్రైవ్ చేస్తూ ఉంటాడు. అలా శరత్ కంగారు పడుతూ ఉంటే ఇంతలో శరత్కి వాళ్ళ నాన్న కాల్ చేసి, ఒరే శరత్, మీరు మరి బగీని నెతకవద్దు, బగీ దొరికాడు, ఇక్కడే ఉన్నాడు అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే గంగాధర్ ఒకసారి కారు ఆపు, ఏంటి నాన్న మీరు చెప్పేది నిజమా అని చెప్పి అంటే, అవునరా బగీ ఇక్కడే ఉన్నాడు, మన ఇంటి పక్కన ఉన్న పార్కులో ఆడుకుంటున్నాడు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న జాహ్నవి అయితే బగీ క్షేమంగానే ఉన్నాడా లేదా అడగండి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న శరత్ అడిగేసరికి వాళ్ళ నాన్న అయితే క్షేమంగానే ఉన్నాడు, ముందు మీరు ఇంటికి రండి అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే జాహ్నవి అయితే అమ్మయ్య భగవంతుడా అని చెప్పి ఆ దేవుడిని దేవుడికి కృతజ్ఞతలు చెబుతూ ఉంటుంది. ఇక వెంటనే శరత్ అయితే గంగాధర్ కారు ఇంటికి పోని అని చెప్పి అంటాడు. దాంతో గంగాధర్ అయితే కారుని ఇంటికి తీసుకుని వెళ్తాడు. ఇక కారులో అయితే జాహ్నవి అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. బగీ ఎందుకు ఇలా చేశాడో ఏంటో వెళ్ళి నేను అడుగుతాను అని చెప్పి కారు దిగ్గానే పరిగెత్తుకుంటూ గంగా బగీ దగ్గరకు వచ్చి నాన్న బగీ అంటూ బగీని హగ్ చేసుకొని ముద్దులు పెడుతూ, బగీ ఎలా ఉన్నావు, నువ్వు బాగానే ఉన్నావు కదా, నీకేం కాలేదు కదా నాన్న, అయినా నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళిపోయావు నాన్న అంటూ తన నుదుటిన ముద్దు పెడుతూ తనైతే బాధపడుతూ ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది. ఇంకెప్పుడు నువ్వు అలా చెయ్యొద్దు నాన్న, అసలు నువ్వు వెళ్ళిపోతే ఈ అమ్మ ఎంత బాధపడుతుందో నువ్వు ఒక్కసారైనా ఆలోచించావా అంటూ గంగా అయితే బగీతో అంటుంది. ఆ మాట వినగానే బగీ అయితే అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడికి శరత్ వచ్చి నాన్న బగీ అంటూ బగీని దగ్గరకు తీసుకుని కౌగిలించుకుంటాడు. ఎందుకు నాన్న నువ్వు ఇలా చేసావు, అడుగుతుంటే చెప్పవేంటి, ఎందుకు ఇలా చేసావని చెప్పి అక్కడ ఉన్న జాహ్నవి రూపంలో ఉన్న గంగ అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న బగీ అయితే నువ్వు శుభ్ర విషయంలో కూడా నాకు నచ్చటం లేదమ్మా, శుభ్ర అంటే నాకు నచ్చదు కదా, అయినా సరే తన విషయంలో నువ్వు మారటం లేదు, అందుకే నేను ఇక్కడి నుండి వెళ్ళిపోవాలని నిర్ణయం తీసుకున్నానమ్మా, అంతకు మించి ఇంకేమీ కాదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే జాహ్నవి అయితే ఇలా వెళ్ళిపోయి మాకు బాధ కలిగించడం కరెక్ట్ కాదు, అయినా నువ్వు మాకు ముందే చెప్పాలి కదా, ఇలా ఎప్పుడూ చెయ్యకు అని చెప్పి గంగ అంటూ ఉంటుంది. Please subscribe.